హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ugadi షాపింగ్ అయిందా? నాదైతే అయిందండి. ఆ శారీస్ మీతో షేర్ చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది రామ్యాంగో శారీ అండి, మంచి మెంతి ఎల్లో. దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ బుట్టతో చాలా బాగా వచ్చింది కాంట్రాస్ట్గా, గ్రే కలర్ ఇచ్చిండు. ఇది నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అండి, మంచి గ్రే కలర్కి బ్లాక్ కాపర్ అండి. ఇందులో ఎలా పడుతుందో కానీ క్లా కాపర్ బార్డర్. శారీ ఎలా ఉందనేది చూసేద్దాం. ఇలా ప్రింట్ వచ్చిందండి శారీ మొత్తం. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుకి టాజల్స్ వాళ్ళే ఇచ్చారు పళ్ళు. ఇది బ్లౌజ్. ఓవరాల్గా శారీ ఇది. ఇది ఫ్యాన్సీ శారీ అండి, ఫ్యాన్సీ సిల్క్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఏదో సిల్క్ అన్నదండి, ఐడియా లేదు, నేను సంజయ్ దగ్గరే తీసుకున్నాను. మంచి పర్పుల్ అండి, ఇలా పీకాక్స్ వచ్చాయి బార్డర్లో. శారీ అంతా సిల్వర్ గోల్డ్ బూటా వచ్చింది, పైన చిన్న బార్డర్. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి గ్రీన్ కలర్ వచ్చింది, ఆల్ ఓవర్ బూటా, ఆల్ ఓవర్ బూటా వచ్చింది. ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుందండి, రింకిల్ ఫ్రీ, మంచి గ్రాండ్ లుక్ ఉంది. నెక్స్ట్ శారీ ఇదండి, మొత్తం సిల్వర్ చెక్స్ వచ్చాయి. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది. మంచి బ్రింజాల్ కలర్ అండి ఇదైతే, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఎవరికైనా కావాలంటే సంధ్య నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ వచ్చిందండి, బూటీస్ బార్డర్, ఫ్యాన్సీ శారీ. ఇది అండి ugadi షాపింగ్ నాది. I hope video కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyle. Thank you for watching.